ఒక్కొక్కళ్ళే చూసేది.
అని చెప్తారు. ఎట్లయినా ఏంది చూద్దాం, సరేనా సార్?
దమ్మిగా
ఇప్పుడు చూడండి,
ఇప్పుడు లైట్ కావాలి.
ఇప్పుడు రెండు కళ్ళతో చూడు.
రెండు కాళ్ళతోనైనా ఇక కింది మూడు కావాలంటే కానీ పైకి కావాలి.
ఆ, పైన మూడు కనపడుతున్నాయా?
లైట్గా పెద్దయ్యా.
ఆట ఆపరేషన్ అంటే దీంట్లో పైకి లేపాలి.
నేను చిట్టి రాశాను.
రైట్.
కనబడుతుందా?
తాళ్లకంపాడు గ్రామంలో లయన్స్ క్లబ్ ఆఫ్ సూర్యాపేట వారి సహకారంతో, ఐ హాస్పిటల్ వారి సహకారంతో ఈరోజు తాళ్లకంపాడులో I camp నిర్వహించడం జరిగింది. ఇటు కార్యక్రమానికి మన లయన్స్ క్లబ్ అధ్యక్షులు మిర్యాల సుధాకర్ గారు మరియు తాళ్లకంపాడు గ్రామ సర్పంచ్ వీరబాబు మరియు వార్డు సభ్యులు మధు, శేఖర్ మరియు మిగతా గ్రామ పెద్దలు అందరూ పాల్గొన్నారు. ఇటు కార్యక్రమాన్ని మరి మీరు మధ్యాహ్నం వరకు కానీ సాయంత్రం వరకు కానీ పాల్గొని దీంట్లో గుర్తించిన వారికి ఫ్రీగా ఆపరేషన్లు, పరీక్షలు చేసి మళ్ళా తిరిగి తాళ్లకంపాడు పంపించడం జరుగుతుంది. అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా తాళ్లకంపాడు ప్రజలకు విజ్ఞప్తి. సర్పంచ్.
తాళ్లకంపాడు గ్రామంలో నిర్వహించినటువంటి కంటి ప్రోగ్రాంకి విచ్చేసినటువంటి లయన్స్ క్లబ్ అధ్యక్షులు మిర్యాల సుధాకర్ గారికి, అదేవిధంగా జిఎంటీ కోఆర్డినేటర్ జీవి సార్ గారికి, అదేవిధంగా మా తోటి వార్డు సభ్యులు ఒకటో వార్డు చంద్రశేఖర్, అదేవిధంగా మూడో వార్డు అయిన పవన మధు, ఇక్కడికి వచ్చినటువంటి గ్రామ ప్రజలకు కూడా శుభాభివందనాలు. మీరందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని గ్రామంలో ఉన్నటువంటి అందరూ సద్వినియోగం చేసుకోగలరని తెలియజేస్తున్నాను. ఆపరేషన్ కానీ మెడిసిన్ అన్నీ కూడా ఫ్రీగా ఉంటాయి కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనం చేస్తున్నాం.
ఈరోజు లయన్స్ క్లబ్ ఐ హాస్పిటల్ తరఫున కంటి పరీక్ష చేసేందుకు డాక్టర్ గారు వచ్చారు. అందరికీ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని.
వయసు పిల్లగాడే చిన్నమా ఇట్లా నువ్వే వద్దు కానీ ఫోటో.
చూడండి, ఓకేనా?
ఇదే.